ఈ పట్టు ఎప్పుడైనా నన్ను వేడివేడిగా చిట్టి చిట్టి మినప్పుణుకులు వేయండి, బాగుంటుంది. మధ్యాహ్నం పడుకుని లేచిన తర్వాత కాలక్షేపం అవుతుంది పంటి కిందకి. ఇంకో రెండో మూడో తినేసేసి, మాట వరుసకు రెండో మూడో అన్నానులే, ఓ చుక్క కాఫీ టీ తాగేసారంటే ప్రాణం ఎక్కడో ఉంటుంది అనమాట, బ్రహ్మాండంగా ఉంటుంది. ఉజ్జాయింపుగా ఏం చేస్తారంటే, ఇంకో ఇంత తిన్నా అంత తిన్నా దంతసిరిగా తినాలండి, దంతసిరి ఉండాలి. ఉజ్జాయింపుగా ఏం చేస్తారంటే సోలడు మినపప్పు శుభ్రంగా తీసి అడిగేసేసి ఓ పూట నానబెట్టేసేసి తెల్లారిన తర్వాత శుభ్రంగా మిక్సీలో పడేసేసి ఉప్పురాయి వేసేసి గట్టిగా గార్ల పిండిలో రుబ్బుకోండి, పలచగా చేయకండి. గట్టిగా గార్ల పిండిలో రుబ్బుకుని అందులో ఏ మాత్రం వరిపిండి కలుపుకుని కాసేపు అలా పక్కన ఎట్టే పెట్టండి. ఈలోగా పచ్చడి చేయండి కారంగారంగా. కమ్మగా ఏం తింటారు? కారంగారంగా పచ్చడి ఉంటే నాలుగు కంటిందంటే ఎక్కడో ఉంటుంది ప్రాణం. ఏం చేస్తారంటే మూకుట్లో నూనె ఆ మాత్రం నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఆ మాత్రం పచ్చిశనగపప్పు దోరగా వేయించి పక్కన ఎట్టేసేయండి. మళ్ళీ అదే మూకుట్లో ఇంత నూనె బొట్టు వేసి పచ్చిమిరపకాయలు శుభ్రంగా సగం సగంగా వేగాలి, పూర్తిగా వేగకూడదు, పక్కన ఎట్టేసేయండి. వేయించేసి మిక్సర్ తెచ్చుకుని ఇవి వేయించిన శనగపప్పు, పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి ఏమిటి కాస్త ఉప్పురాయ, అందులోని ఒక వేసాను లేదంటే వెల్లుల్లిపాయ రబ్బ ఇష్టమైతాను, లేకపోతే వేసుకోకండి. వెల్లుల్లిపాయ రబ్బ వేసి నీళ్ళతో వేసి పచ్చడి చేసి పక్కన ఇట్టేసేయండి. ఇది తక్కువ కలుపుకోండి, పోపడేసేయండి. గరిటె జరుగు ఉంచుకోండి పచ్చడి. ఇలాగ నువ్వు మూకుడు కాలేసేసి నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత ఈ మినప్పుణుకులు లేవు, ఈ పచ్చడిలోని ఆ వేడి వేడి మినప్పుణుకులు చెయ్యి కాలిపోవాలి, నోరు కాలిపోవాలి, కారం కరక పచ్చడి అలా అంటే అంటేయాలన్నమాట. తినేసేసి చక్కగా కడుపారా తినేసేసి ఆ చక్క వేడి వేడి గంట కాఫీ చుక్క కానీ టీ చుక్క కానీ తాగేసారంటే ప్రాణం ఎక్కడో ఉంటుందన్నమాట. చేసుకోండి, అయిపోయింది.